ఇక్కడి సొమ్ముతో దుబాయ్లో దందా, లీడర్లు, సినీ ఇతర ప్రముఖులకు పెట్టుబడి అడ్డాగా యుఏఈ. కేదార్ అనుమానాస్పద మృతితో బయటకు వస్తున్న బాగోతాలు. పదేళ్లలో రాష్ట్రంలో భూములు, మైనింగ్, కాంట్రాక్టులు, ఇతర మార్గాల్లో వేల కోట్ల సంపాదన. ఆ సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దుబాయ్కి తరలింపు. అక్కడ రియల్ ఎస్టేట్, హోటల్స్, చమురు, గోల్డ్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్. ఉత్తర తెలంగాణ నుంచి గల్ఫ్లో పది మంది కీలక నేతల వ్యాపారాలు. నెల కనీసం నాలుగైదు సార్లు దుబాయ్కి చక్కర్లు. బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్. ఆర్థిక అవకతవకలపై ఈడీ, IT focus. చాలామంది ఇక్కడ సంపాదించి మన సినిమా వాళ్ళు, పొలిటీషియన్స్ అందరూ కూడా దుబాయ్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఈ మధ్య దుబాయ్లో పెట్టుబడులు ఎక్కువ అయిపోయారు తెలుసా. రాష్ట్రంలోని బడా ఒకరైతే చూడండి ఇక్కడ, గత సర్కారులు చక్రం తిప్పిన ఒక పది మంది కీలక నేతలు, వారి అనుచరులు దుబాయ్లో వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. వీరంతా అక్కడ తమ దందాలు చూసుకునేందుకు ప్రత్యేకంగా బినామీలు, బ్రోకర్లతో నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. పర్యవేక్షణ కోసం నెలలో కనీసం మూడు నాలుగు సార్లు నేతలంతా దుబాయ్కి చక్కర్లు కొట్టడం షరామామూలైపోయింది. ఒక ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు అయితే ఎన్నికల్లో ఓడిపోయాక దుబాయ్లోనే తిష్టవేసి వ్యాపారాలు సాగిస్తున్నారు. డ్రగ్స్ కేసు నిందితుడు కేదార్నాథ్ ఇటీవల దుబాయ్లో అనుమానాస్పదంగా మృతి చెందడంతో లీడర్ల దందాల బాగోతం ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఒక మాజీ ఎమ్మెల్యేకు కేదార్నాథ్ బినామీగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ మాజీ ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం దుబాయ్లోనే ఉన్నాడంట. కేదార్ మృతిపై దుబాయ్ పోలీసులు సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారు. పోస్ట్ మార్టం పూర్తయిన అనంతరం మృతదేహాన్ని ఇండియాకు తరలించే అవకాశాలున్నాయి. కేదార్నాథ్ హత్యే అయితే ఆ కేసు పలువురు మాజీ ఎమ్మెల్యేల మెడకు చుట్టుకునే ఛాన్స్ ఉందని పోలీసు వర్గాలు అంటున్నాయి. ఎవరో మరి ఆ మాజీ ఎమ్మెల్యే ఏ పార్టీ వాళ్ళు తెలుసు వాళ్ళంతా కూడా. తెలంగాణ రాష్ట్రంలో బడా రాజకీయ నేతలు, సినీ, ఫార్మా ఇతర రంగాల్లోని ప్రముఖులు తమ పెట్టుబడులకు దుబాయ్ని అడ్డాగా మార్చుకున్నారు. ఇక్కడ వ్యాపారాల్లో కాంట్రాక్టులు సమా సంపాదించిన సొమ్మంతా హవాలా, క్రిప్టో కరెన్సీ రూపంలో దేశంలో సరిహద్దులు దాటిస్తున్నారు. ఏలా వేల కోట్ల రూపాయల అక్రమ మార్గాలు దుబాయ్కి తరలించి అక్కడ దందాలు చేస్తున్నారు. Real estate, hotels, gold business, చమురు బావులు ఇతర రంగాల్లో బినామీల పేరుతో ఇన్వెస్ట్ చేస్తున్నారు. గతంలో తమ అవినీతి సొమ్మును స్విస్ బ్యాంక్లో దాచుకునేవారు. కానీ ఇప్పుడు యూఏఈకి షిఫ్ట్ అయ్యారు. రియల్ భూమిని పెంచి సంపాదించారు వీళ్ళంతా కూడా. ఇక్కడ మన దగ్గర ఉన్న రేట్లని అమాంతం పెంచేశారండి. ఇప్పుడు హైదరాబాద్లో ఇంత రియల్ ఎస్టేట్ పడిపోయిందంటే కారణం బీఆర్ఎస్ వాళ్ళే. హై లెవెల్కి తీసుకెళ్ళిపోయారు రేట్లని, సామాన్యులు కొనలేని పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు వీళ్ళే. భూదాను, వక్ఫ్ భూములు, ఎనిమీ ల్యాండ్స్, స్వతంత్ర సమరయోధుల భూములు సైతం అడ్డదారులు హస్తగతం చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి. జీవో ట్రిపుల్ వన్ పరిధిలో భూములు కొన్నాక జీవో ఎత్తివేస్తామని ప్రకటన చేసి ఎక్కువ రేటుకు అమ్ముకున్నారంట. ఒక ఎకరా భూమిని వంద కోట్లు పలికేలా చేసి చుట్టూన తమ భూములకు రేట్లు పెంచుకున్నారు. హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పరిధిలో ఫిఫ్టీ నైన్ జీవో కింద అప్లికేషన్ పెట్టుకొని ఏకంగా రెండు వేల కోట్ల విలువైన భూములు కొట్టేశారంట. ఈ వ్యవహారంలో నాటి సీఎంకు దగ్గరగా ఉన్న అప్పటి ఎంపీతో పాటు పలువురు అప్పటి మంత్రులు, ఇద్దరు అప్పటి ఎమ్మెల్సీలపైనే ఫిర్యాదులు వచ్చాయి. ఇలా అడ్డదారిలో సంపాదించిన భూములను బినామీల ద్వారా వెంచర్లు చేసి అమ్మిన నేతలంతా ఆ సొమ్మును దుబాయ్ సహా బయట దేశాల్లో ఇన్వెస్ట్ చేశారంట. అప్పట్లో నేతలు వారి అనుచరులు చెప్పిన రియల్ భూమి నిజమేనని నమ్మి వారు వేసిన వెంచర్లలో ప్లాట్లు కొన్న సామాన్యులు ఇప్పుడు అమ్ముకోలేక అల్లాడుతున్నారు. చాలామందికి ఇదే పరిస్థితి ఉంది తెలుసా. అప్పట్లో రేట్లు పెంచేసరికి కొనుక్కున్నారు, ఇప్పుడు పరిస్థితి ఏం చేయాలో అర్థం కావట్లా. Political, cine, pharma, real estate తదితర రంగాల్లో ప్రముఖులు వారి బినామీలు బ్రోకర్ల చేతుల్లోకి వందల వేల కోట్లు వస్తుండటంతో పబ్స్, డ్రగ్స్ కల్చర్ పెరిగి ఇల్లీగల్ వ్యవహారాలకు దారితీసినట్లు గతంలో సిట్, సిఐడి గుర్తించింది. హైదరాబాద్లో ప్రస్తుతం ఉన్న పబ్బుల్లో డెబ్బై శాతం రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. నేడు ఫిబ్రవరిలో గచ్చిబౌలిలో రాడిసన్ హోటల్లో ప్రముఖ రియల్ ఎస్టేట్ చెందిన వివేకానంద పార్టీ ఆర్గనైజ్ చేశాడు. ఆ పార్టీలో కొకైన్ వినియోగించారు. ఈ కేసులో వివేకానందతో పాటు అతని ఫ్రెండ్స్ నిర్భయ్, ఫిలిం ప్రొడ్యూసర్ కేదార్తో సహా పది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వీళ్ళందరికీ బెయిల్ వచ్చేసింది మళ్ళీ, అదే హైలైట్ కదా. కేదార్నాథ్ రాష్ట్ర రాజకీయ ప్రముఖులు, ఒక మాజీ ఎమ్మెల్యేతో అత్యంత దగ్గర సంబంధాలు ఉన్నాయి. హైదరాబాద్తో పాటు గోవాలో జరిగే ఈవెంట్స్ను కేదార్ ఆర్గనైజ్ చేసేవాడు. అతడు నిరుడు దుబాయ్కి మకాం మార్చాడు. అక్కడే ఉత్తర తెలంగాణకు చెందిన ఒక మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి వ్యాపారాలు ఈయన చూసుకుంటూ ఉంటాడంట. ఈ క్రమంలో ఆయన అనుమానాస్పదంగా మరణం కలకలం రేపుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న ఒక ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఒకరు జనవరి నుంచి దుబాయ్లోనే ఉంటున్నారంట. కొడుకును పోలీస్ కేసు నుంచి తప్పించారన్న ఆరోపణలపై హైదరాబాద్ పోలీసులు ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఎనభై కోట్ల విలువైన సీఎంఆర్ రైజ్ మాయం చేసిన కేసులో సదరు మాజీ ఎమ్మెల్యేపై సివిల్ సప్లై కేసు నమోదు చేసింది. దుబాయ్ నుంచి వస్తే అరెస్ట్ అయ్యే అవకాశం ఉండటంతో ఆయన అక్కడే ఉంటున్నారు. ఆ మాజీ ఎమ్మెల్యే గత ప్రభుత్వం నాటి కీలకమైన ఒక మంత్రికి అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు దుబాయ్లోనే ఉంటూ అక్కడ ఆ మాజీ మంత్రి వ్యవహారాలను కూడా చూసుకుంటున్నాడని టాక్ అంట. మొత్తం మీద చూసుకుంటే ఇది తీగలాగితే డొంక అంటారు చూసారా, అది జరుగుతుంది ఇక్కడ. చాలామంది ఈ కేదార్నాథ్ మృతితో చాలామందికి దుబాయ్లో ఉన్న లింకులు మొత్తం బయటకు వస్తున్నాయి. దాంతోపాటు మన తెలుగు సినీ పరిశ్రమ కూడా చాలామందికి ఇక్కడ లింక్స్ ఉన్నాయంట దుబాయ్లో. ఇక్కడ సంపాదించి మనమేమో వీళ్ళ సినిమాల కోసం రక్తాలు చింపించుకుంటాం, బట్టలు చింపుకుంటాం సినిమాలు చూస్తాం కోసం. వీళ్ళ పొలిటీషియన్స్ వీళ్ళంతా కూడా ఇక్కడ సంపాదించి ఈ డబ్బులు తీసుకెళ్ళి చక్కగా దుబాయ్లో పెట్టుబడులు కట్టి డబల్ డబల్ సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు కేదార్ మృతితో ఎవరెవరు డ్రగ్స్ తీసుకునేవాళ్ళు, ఎవరెవరు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, ఎవరెవరు దందాలు చేసేవాళ్ళు, ఈ మొత్తం కూడా ఒకే బ్యాచ్ అనమాట. వీళ్ళంతా కూడా దొంగలు దొంగలు ఎప్పుడూ ఒకే బ్యాచ్ ఉంటారు కదా. వీళ్ళందరూ ఇప్పుడు బయటికి రాబోతున్నారు. ఒక్కొక్కటి గుట్టు మెల్లగా బయట రాబోతుందంట. చూద్దాం మరి ఏం జరిగిద్దో ఈ విషయంలో.